మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
2025 సంవత్సరంలోని జూలై నెలలోని ఆఖరి రాశి అయిన మీనరాశి వారికి ఎలా ఉండబోతుందో తెలియజేస్తారా?
మీనం వారికి రాశిలో శని అంటే జన్మశని నడుస్తున్నాడు. దీనివల్ల కొన్ని ఆలస్యాలు అవుతుంటాయి, అలసట ఉంటుంది. అంతకుమించి ఏం కాదు, సక్సెస్ అంతా ఇస్తాడు. ఎందుకంటే లాభాధిపతి కూడా అవుతాడు కాబట్టి శని ఇక్కడ. అయితే ఈ రాస్యాధిపతి ఎవరైతే ఉన్నారో గురువు నాలుగో స్థానంలో ఉన్నందుకు ఖచ్చితంగా ఏదైనా ఒక ప్రాపర్టీ కానీ, ఆభరణాలు కానీ, గృహం కానీ, వాహనం కానీ, లేదా గవర్నమెంట్ రిలేటెడ్ సంబంధించిన ఏదైనా కోర్సెస్ తీసుకోవడం కూడా జరుగుతుంది ఇక్కడ. కాకపోతే ఇక్కడ రెండవ అధిపతి కుటుంబ కారకుడు పూర్వజన్మ కర్మస్థానంలో సంచరిస్తున్నాడు. అంటే వీళ్ళకి కుజుడు కేతు ఆరో స్థానంలో ఉన్నారు. సర్వసాధారణంగా ఎవరికైనా ఆరో స్థానం పూర్వజన్మ కర్మస్థానంగా చెప్తూ ఉంటారు. అలాగే ప్రతి లగ్నానికి 6 లేదా 11 స్థానాలు పూర్వజన్మ కర్మస్థానాలు అవుతాయి. అది ఒక లగ్నం బట్టి మారిపోతూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ సహజంగానే మీన లగ్నం వారికి ఎవరికైనా మీరు గమనించండి, మీన లగ్నంలో పుట్టారు అంటే వాళ్ళదంతా కూడా వాళ్ళ ఫాదర్తో ఉంటుంది మొత్తం లైఫ్ అంతా కూడా. అదేదో బొమ్మరల్లి సినిమాలు అంతా నువ్వే చేసావు నాన్న అన్నట్టుగా వీళ్ళకి ఏంటంటే మంచి జరిగినా, ఒక ఇబ్బంది వచ్చినా, లేకపోతే సపోర్ట్ ఉన్నా, ఏదైనా సరే వీళ్ళ ఫాదర్తో ఉంటుంది. అబ్బా నేను నా ఫాదర్తో చాలా లైఫ్ చూశాను, మా ఫాదర్ చాలా కష్టపడ్డారు నా కోసం, ఇటువంటివి ఎక్కువ ఉండే స్థానంలో ఇప్పుడు కుజకేతువులు తిరుగుతున్నందుకు ఇంకొంచెం తండ్రికి సంబంధించిన విషయంలో ఎవరికైనా అప్పుగా ధనం ఇవ్వాలి ఇస్తున్నటువంటి విషయాల్లో కొంత స్ట్రెస్ అనేది వీళ్ళని వెంటాడుతూ ఉంటుంది.
కనెక్షన్.
అది మెయిన్గా. అలాగే కొంతమంది కొత్తగా సినిమా ఫీల్డ్ వాళ్ళు కానీ, కళారంగాల్లో ఉండేటువంటి వారు కానీ, స్త్రీలతో కానీ పరిచయం ఏర్పడుతుంది ఈ సమయంలో. అట్లాగే హోమ్ లోన్స్ లభిస్తాయి. అందులో ముఖ్యంగా గవర్నమెంట్ రిలేటెడ్ లోన్స్ కోసం ప్రయత్నం చేసేవారు తక్కువ వడ్డీకి ఇటువంటివి లభించేటువంటి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. కాకపోతే ఇక్కడ చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే అక్కడ తక్కువ వడ్డీ తీసుకొచ్చి ఇక్కడ ఎక్కువ వడ్డీకి ఇస్తారు, ఇక్కడ ఇరుక్కుపోతారు ఆరో స్థానంలో కుజకేతువులు ఉన్నందుకు. ఈ జాగ్రత్త తీసుకోవాలి ప్రత్యేకంగా. అలాగే ఇష్టపడిన వారిని వివాహం చేసుకోవడానికి సప్తమాధిపతి పంచమంలో చంద్రరాశుల్లో ఉన్నందుకు తండ్రి తరపు బంధువర్గంలో ఉండేవారిని ఇష్టపడి వివాహం చేసుకోవడానికి కొంత ప్రయత్నపూర్వకంగా ప్రయత్నం చేసి వీళ్ళు సక్సెస్ అవుతారు. అలాగే దశమాధిపతి గురువు ఎప్పుడైతే కంబస్ట్లో ఉన్నాడో కొంచెం వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్న వారు కొంత జాగ్రత్తగా ఉండాలి ఉద్యోగాల విషయంలో. ఎక్కడో ఏదో తప్పిదం జరగడం వల్ల వీళ్ళ మీద ఎఫెక్ట్ పడుతూ ఉంటుంది. ఉద్యోగ మార్పులు కూడా చూపిస్తున్నాయి. లేదా కొంతమంది ఈ ఉద్యోగం చేస్తూ ఒకవైపు ఏదైనా వ్యాపారం చేయడం ఇటువంటివి బలంగా చూపిస్తున్నాయి. కాకపోతే ఇక్కడ వీళ్ళకి ఏలినాడు శని నడుస్తుంది అనేటువంటి ఒక దీంట్లో ఉంటారు. ఎందుకంటే ఏలినాడు శని దాని ప్రభావం ఉంటుంది, ఉండదని కాదు. ఏలినాడు శని కానివ్వండి, అష్టమ శని కానివ్వండి, అర్ధాష్టమ శని కానివ్వండి. కానీ ఇక్కడ మీరు కనుక ఎవరైనా సరే పోస్ట్పోన్ చేయకుండా కాస్త ఎక్సర్సైజులు చేయడం, వాకింగ్ చేయడము, శివాలయంలో కాస్త నూనె దానంగా ఇవ్వడం, ఇవి కనుక చేసినట్లయితే అన్ని విధాలా బాగుంటుంది. మీరు ఎక్కువగా కుజకేతు గ్రహాల దగ్గర దీపారాధన చేయడం, గోవులకి గ్రాసము క్యారెట్స్ తినిపించడం చేస్తూ ఉండాలి. మరియు ఎక్కువగా రాజరాజేశ్వరి అమ్మవారి యొక్క ఆరాధన, ఓం అపర్ణాయే నమః అనే మంత్రం చేయడం, ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయే నమః అనే మంత్రం చేయడం మంచిది.
గురుగారు, అలానే చూసుకుంటే చాలా మందికి జాతక చక్రాలు అంటూ తెలియకుండా ఉంటాయి. అలానే డేట్ ఆఫ్ బర్త్ కూడా చాలా మందికి తెలియదు. అలాంటి వారికి జాతకం ఎలా ఉంటుందంటారు?
ఒకటమ్మా, డేట్ ఆఫ్ బర్త్ తెలియదు కానీ నేను ఫలానా విషయం మీద ఇబ్బంది పడుతున్నానంటే మనకి జ్యోతిష్య శాస్త్రంలో ఒక్కొక్క విషయము ఒక్కొక్క గ్రహం ద్వారా మనకు బలం వస్తుంది. అంటే అది పాపగ్రహమైనా శుభగ్రహమైనా దాని బలం అంటూ ఒకటి ఉంటుంది. ఇప్పుడు సన్ ఉన్నాడు అనుకోండి, ఎవరికైనా జన్మజాతకంలో సూర్య భగవానుడు ఇచ్చేటువంటి పాజిటివ్ రిజల్ట్ అక్కడ రావట్లేదు, నెగటివ్ రిజల్ట్ వస్తుంది అంటే వాళ్ళకి ప్రమోషన్స్ రాకపోవడము, అవమానం పొందడము, లేకపోతే సంతానం కోసం ప్రయత్నం చేస్తుంటే వాళ్ళకి కలగకపోవడం, ఇవన్నీ పంచమ స్థానం సరిగా లేకపోయినా ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. అలాంటప్పుడు వీళ్ళు ఏం చేయాలంటే సూర్య నమస్కారాలు చేసుకోవడము, ఆదిత్య హృదయ పఠనం చేసుకోవడము, ఇవి ఎక్కువగా చేస్తూ ఉండాలి. గోవులకి గోధుమ రవ్వ తినిపిస్తుండాలి, అప్పుడు దాని ప్రభావం అనేటువంటి తగ్గుతుంది. ఎవరైనా పోనీ సంతానం లేదనుకునేటువంటి వారు ఆదివారాలు ప్రత్యేకంగా స్త్రీ తైల మధు మాంసాన్ని త్వజతే అంటారు. అంటే స్త్రీని కలవకపోవడము, మధువు మాంసం అలవాటు ఉంటే ఆదివారం వదిలేయడము, తలకు నూనె పెట్టుకోవడం చేయకూడదు అని చెప్తూ ఉంటారు. ఇది అంటే వీళ్ళకి పంచమం వీక్గా ఉన్నా లేకపోతే ఈ గ్రహం ఇలా ఉన్నా ఇది చెప్పుకోవాలి. అలాగే చంద్రుడు పాడయ్యాడు ఉదాహరణకి, చంద్రుడు కనుక పాడైనట్లయితే వీళ్ళకి ఏమవుతుందంటే మనసు బాగుండట్లేదు అంటుంటారు కదా, మానసికంగా బాగా స్ట్రెస్ ఉందండి అని. అప్పుడు మనం అర్థం చేసుకోవాలి, ఓహో వీళ్ళకి మూను అంటే జాతకం తెలియదు కానీ మూన్ ఎక్కడో నెగిటివ్గా పనిచేస్తున్నాడు. మెడిటేషన్స్ చేయడము, బియ్యము దానంగా ఇవ్వడము, నవగ్రహాల్లో చంద్రగ్రహం దగ్గర దీపారాధన చేయడము, తల్లి తరపు వాళ్ళకి, తల్లి సమానుల వాళ్ళకి ఏదైనా ఓ చీరో ఏదో ఒకటి గిఫ్ట్గా ఇవ్వడం, వాళ్ళని ఆనందింపజేసేలా చేయడం, ఇవి చేస్తుండాలి. గోవులకి ముల్లంగి తినిపించాలి. ఇక కొంతమందికి గొడవలు అవుతాయి, ప్రతి విషయంలోనూ గొడవలు గొడవలు, చాలా గొడవలు అండి. పోలీస్ స్టేషన్స్కి వెళ్తున్నాము, కోర్టు కేసెస్ అవుతున్నాయి, ప్రతి చిన్న విషయాలకి ఇంటి పక్క వాళ్ళతో ఇంట్లో వాళ్ళతో గొడవలు అవుతున్నాయి అనుకున్నప్పుడు చేయవలసింది ఏమిటంటే పర్టికులర్గా వీళ్ళు కందులు దానంగా ఇస్తూ కుజగ్రహం దగ్గర దీపారాధన, ఆంజనేయ స్వామి లేదా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాలకు వెళ్తుండాలి. అప్పుడు ఆ ప్రభావం అనేటువంటిది పూర్తిగా తగ్గుతుంది. ఇక మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ గోవుకి క్యారెట్స్ తినిపించడము, ఓం నవవిద్రుమ బింబ శ్రీ న్యక్కార రదన చదాయే నమః అని చేస్తూ ఉండాలి. ఇంకొంతమందికి చదువులో ఆటంకాలు కానీ లేదా వ్యాపారంలో సరిగ్గా వాళ్ళకి రాణించకపోవడం జరుగుతుంటుంది, కానీ జాతకం తెలియదు. అప్పుడు ఏం చేయాలంటే విష్ణు సహస్రనామాలు చదువుకోవడము, లేదా లలితా సహస్రనామాల్లో ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనాభజంగికాయై నమః అనే నామస్మరణ చేస్తూ ఉండాలి. మరియు బుధగ్రహం దగ్గర దీపారాధన చేయడము, పెసలు దానంగా ఇవ్వడం, లేదా ఆ బుధుడు ఏదైనా పాపగ్రహంతో కలిసినప్పుడు ఇలా అవుతుందంటే కందులు ఉలవలు దానం కూడా ఇస్తే మంచిది. ఇంకొంతమందికి సరైన గైడింగ్ దొరకదు, అంటే సరైన గైడింగ్ దొరకట్లేదంటే వాళ్ళకి గురుబలం లేదని అర్థం. అంటే మనకి రాంగ్ డెసిషన్స్ తీసుకోవడము, మనకి చెప్పేవాళ్ళు కూడా రాంగ్ రూట్లో వెళ్ళేవి చెప్తుంటారు అన్నీ కూడా. అంటే దాని అర్థం ఏమిటి, ఎక్కడో జూపిటర్ పాడయ్యాడు, మీకు గైడింగ్ ఇచ్చే గ్రహం ఎక్కడో పాడైంది కాబట్టి ఇలా జరుగుతుంది. కాబట్టి గోవులకు కాస్త అరటికాయలు తినిపించడము, దక్షిణామూర్తి ఆరాధన చేయడము, దత్తాత్రేయుడి స్తోత్రాలు చదువుకోవడం చేయొచ్చు. ఇక శుక్రుడు పాడయ్యాడు అనుకోండి ఎవరికైనా, వాళ్ళకి వివాహం అవ్వకపోవడము, లేకపోతే వివాహం విషయంలో ఇబ్బంది రావడము, వివాహాలు కుదరకపోవడము, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. దానికి ఏం చేయాలంటే శుక్రగ్రహానికి దీపారాధన చేస్తూ శ్రీమాత్రే నమః అనే నామస్మరణ. అందులో ముఖ్యంగా ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉంది అంటే కనుక ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయే నమః అనే మంత్రం చేసుకోవాలి. అలాగే దీంతో పాటు చేయవలసింది ఏంటంటే ఒకసారి వాళ్ళకి వివాహం అవ్వట్లేదు, ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయే నమః చేసుకోవచ్చు. అలాగే మరి కొంతమందికి శని, చాలామంది ఏంటంటే శని అనగానే వెంటనే భయపడిపోతారు, అమ్మో శని పట్టింది శని. కానీ అంతసేపు శని అనగానే స్లో చేయడము, ఇబ్బందులు ఇవ్వడం కాదు, మనం అర్థం చేసుకోవాలి. శని ఆయుష్ కారకుడు, శని బాగోపోతే ఆయుష్ కూడా బాగోదు. శని సపోర్ట్ లేకపోతే ఆ వ్యక్తి ఉద్యోగం రాదు, వ్యాపారంలో రాణించలేడు, మోకాలు సరిగ్గా పనిచేయవు శని లేకపోతే శని మోకాళ్ళకి కారకుడు, ఇట్లా కాళ్ళకి కారకుడు శని. సో ఇవన్నీ చెప్పబడింది కాబట్టి ఎంతసేపు నెగిటివ్ కోణంలో చూడడం కాకుండా శ్రమ పడుతూ ఉండాలి. శని ఎప్పుడు ఆనందిస్తాడంటే మనం ఎప్పుడు శ్రమ పడుతూ బద్దకించకుండా ఉంటే పాజిటివ్ ఎనర్జీ పనిచేస్తూ ఉంటుంది. ఆ రకంగా నువ్వులు దానంగా ఇవ్వడం, నూనె దానంగా ఇవ్వడం, గోవులకి బెల్లం తినిపించడం చేస్తే బాగుంటుంది. ఇక రాహుకేతువులు కనుక తీసుకుంటే రాహు వల్ల ఏమవుతుందంటే ఇల్యూజన్, ఏదో జరుగుతుంది, ఏదో అయిపోతుంది, అమ్మో నేను అంటే ఒక రకమైన భయాన్ని, ఇల్యూజన్ని క్రియేట్ చేస్తూ ఉంటాడు. అలాంటప్పుడు దుర్గా అష్టోత్తరం చదువుకోవచ్చు, రాహుగ్రహం దగ్గర రాహుకాలంలో దీపం పెట్టవచ్చు. కేతువు వల్ల జరిగేది ఏమిటంటే ప్రతిదీ ఆటంకాలు అవుతూ ఉంటాయి. ఏమిటంటే ప్రతిదీ ఏదో ఒక ఆటంకం జరుగుతుంది, ఏ పని ప్రారంభించినా ఆటంకం అవుతుంది అంటుంటారు. అలాంటప్పుడు గణపతి ఆరాధన, గణపతి ఆలయాలకు వెళ్ళడము, ఉలవలు దానంగా ఇవ్వడం, ఇవి చేయాలి. ఇవి కనుక చేస్తే అన్ని విధాలా బాగుంటుంది.
ఓకే గురుగారు, చాలా చక్కగా తెలియజేశారు, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.